హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ subhanbee. ఇవాళ మన వీడియోలో అయితే వంకాయ బజ్జీలు ఎలా చేయాలో చూసేద్దాం. మనం రోడ్ సైడ్ కొనుక్కొని తింటూ ఉంటాం కదా, సేమ్ టేస్ట్ రావడం కోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, కాడలతో ఉన్న కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర పుదీనా ఆకులు ఉంటే ఒక 2 ఆకులు వేసి ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మనం ఎన్ని వంకాయలకి అయితే వేసుకోవాలనుకుంటున్నామో బజ్జీలు అంత శనగపిండి తీసుకొని అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి మనం బజ్జీల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే సేమ్ ప్రిపేర్ చేసి మూత మూసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎన్ని కావాలో అన్ని వంకాయలు ఇలా మధ్య కట్ చేసుకున్న తర్వాత వీటిని వేడెక్కిన ఆయిల్లో వేసి కొంచెం సాఫ్ట్ అయ్యేలా వేయించుకుంటే చాలు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసి ఇవి చల్లారిన తర్వాత మనం స్టఫ్ని మొత్తం ఇందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా వంకాయని మొత్తం పిండిలో రోల్ చేసేసుకొని బజ్జీలా వేసుకోవాలి. బజ్జీలా వేసుకొని ఇలా వేయించుకుంటే చాలు, మనకి ఇవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇవి మనం రైస్ సైడ్ డిష్గా కూడా తినచ్చు, లేదు ఇలా ఓన్లీ బజ్జీని వంకాయతోనే తినాలి అనుకుంటే ఇలా మధ్య కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకొని ఇలా మనం తింటే చాలా టేస్టీగా ఉంటుంది.